ఇమ్రాన్ ఖాన్, అఫ్రీన్ ఇమ్రాన్ ఖాన్, కరీంనగర్, కరీంనగర్ నుంచి వచ్చారు. పెళ్ళయ్యి వీళ్ళకి కూడా మూడేళ్ళు అయిపోయింది. చాలా చోట్ల తిరిగారు, ప్రెగ్నెన్సీ రావట్లేదని బాధపడ్డారు. వెళ్ళిన చోటల్లా రకరకాల కారణాలు చెప్పారు. హార్మోన్ ఇంబ్యాలెన్స్ అన్నారు, థైరాయిడ్ ఉందన్నారు, థైరాయిడ్కి బిళ్ళలు ఇచ్చారు, అయినా ప్రెగ్నెన్సీ రాలేదు. మరి ఏం చేద్దాం అనుకుంటుంటే కణాలు తక్కువ ఉన్నాయి అన్నారు. ఐవీఎఫ్లకు వెళ్ళండి, ఐయుఐలకి వెళ్ళండి, ఏదో ఒకటి చేయించుకోండి, లేకపోతే కష్టం అని చెప్పి అన్నారు. సరే ఇది కాదులే, ఏదన్నా న్యాచురల్గా వచ్చే మార్గం ఉందా అని చెప్పి ఆయన ఎత్తుక్కుంటూ ఉంటే మన దగ్గరికి వచ్చారు యూట్యూబ్ వీడియో ద్వారా. వచ్చాక ఎన్నాళ్ళు వాడారు మీరు?
Three months three months.
Three months. Two months virus కిట్లు, ఒక నెల హార్మోను. ఇది నొక్కండి బటన్. చూడండి వినిపిస్తుందా? సో హార్మోన్లకి ఒక నెల, రెండు నెలలు క్రిములు, మొత్తం మూడు నెలలు వాడారు. Pregnancy positive. అక్కడ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకుంటే పాజిటివ్ వచ్చింది. సరే దగ్గరలో స్కాన్ చేయించుకోమన్నాం. స్కానింగ్లో కూడా ప్రెగ్నెన్సీ పాజిటివ్, ఆరు వారాలు గర్భసంచిలో ఉంది, ట్యూబుల్లో లేదు, గర్భసంచిలో ఉంది, నార్మల్ ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు. సో చెప్పాలి, బేటా హెచ్సిజీ కూడా చేయించుకోమన్నాం. ఐదు లోపు ఉంటే ప్రెగ్నెన్సీ కాదు, ఐదు దాటితే ప్రెగ్నెన్సీ అన్నాం. నాలుగు వందల ముప్పై ఆరు వచ్చింది. సో పక్కా ప్రెగ్నెన్సీ, అది కూడా గర్భసంచిలో వచ్చిన ప్రెగ్నెన్సీ. చెప్పండి, మీరే చెప్పాలి ఎలా వచ్చింది ఏంటి? మూడేళ్ల నుంచి అక్కడ రాంది, కరీంనగర్లో రాంది, ఇక్కడ ఎలా వచ్చింది?
నేను ఫస్ట్ అక్కడ పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత చాలా హాస్పిటల్స్కి వెళ్ళాను. అయితే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అన్నారు, థైరాయిడ్ అన్నారు, చూద్దాం అన్నారు. తర్వాత అట్లనే వెతుకుతూ వెతుకుతూ త్రీ ఇయర్స్ తర్వాత యూట్యూబ్లో మంచి డాక్టర్ ఎవరైనా చెక్ చేస్తే సార్ది కనబడింది. కనబడిన వెంటనే నేను కాల్ చేశాను. కాల్ చేస్తే మీరు వచ్చేయండి అని చెప్పారు. ఇక్కడ వచ్చిన తర్వాత ఫస్ట్ ఇట్లానే ఇక్కడ కూర్చున్నాను. టూ మంత్స్ వైరస్ టాబ్లెట్స్ తినమన్నారు, తర్వాత హార్మోన్ టాబ్లెట్ అన్నారు. థర్డ్ మంత్కి వచ్చేసింది. వచ్చిన వెంటనే ఇక్కడ వచ్చేసాను.
గట్టిగా చప్పట్లు. మూడేళ్ల నుంచి అక్కడ ఎంత ప్రయత్నించినా రాంది ఇక్కడ వచ్చింది. కౌంట్ సెవెన్ మిలియన్స్ అల్లా ఫుల్ కౌంట్గా మారింది. అలాగే హార్మోన్లు కూడా ఇంప్రూవ్ చేశాం, థైరాయిడ్ని కంట్రోల్ చేశాం. ఇంకా అదే కాకుండా మిగతా హార్మోన్లు ఎల్హెచ్, ఎఫ్ఎస్హెచ్ అవి కూడా ఇంబ్యాలెన్స్ అయ్యాయి, వాటిని కూడా మందులతో సరిచేసాం. అలాగే కొన్ని రకాల క్రిములుండి ఆయన వీర్యకణాలను తినేస్తున్నాయి. తలలు తినేసి తలలేని వీర్యకణాలు, తోకలు తినేసి తోకలేని వీర్యకణాలు, తలా తోక నాకెందుకని కొన్ని మొత్తం మింగేస్తున్నాయి. దాంతో ఆయన కౌంట్ బాగా పడిపోయింది. ఎప్పుడైతే క్రిములు గుర్తించి దానికి మందులు భర్త భార్య ఇద్దరికి వాడిచ్చామో కౌంట్ విపరీతంగా పెరిగింది, మంచి కౌంట్ వచ్చింది. అలాగే హార్మోన్లు, ఆవిడ ఒంట్లో ఉన్న హార్మోన్లు కూడా టాబ్లెట్ల ద్వారా సరిచేయగానే ప్రెగ్నెన్సీ కూడా షురూ అయిపోయింది. ఇప్పుడు న్యాచురల్గా మందులతోనే ఏడు మిలియన్ల నుంచి కౌంట్ ఫుల్గా అయిపోయారు. ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసింది. పీసీఓడీలు ఉన్న, హార్మోన్లు ఇంబ్యాలెన్స్ ఉన్న, థైరాయిడ్ ఉన్న, ఎల్హెచ్ ఎఫ్ఎస్హెచ్ ఇంబ్యాలెన్స్ ఉన్న ప్రెగ్నెన్సీ తెప్పించాం. ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు. ఉందా? ఆపరేషన్ ఏమైనా చేసామా?
లేదు సార్, ఏం లేదు సార్.
లేదు. ఐవీఎఫ్ ఏమైనా చేసామా?
ఏం లేదు సార్, ఏం లేదు.
ఏమైనా డోనార్లు చేసామా?
చేయలేదు సార్.
ఏమీ లేదు. న్యాచురల్గా భర్త కణాలతో భార్య గర్భసంచిలో భార్య అండముతో ప్రెగ్నెన్సీ, కేవలం ఇంగ్లీషు మందులతో. డాక్టర్ వైఎస్ బాబు, ఏంటివి మందులు?
వైరస్.
వైఎస్ బాబు
Subbarao.
సుబ్బారావా? డాక్టర్ వైఎస్ బాబు, మీరు చెప్పండి.
Magic.
Magic formula. అలా ఆవిడ చూస్తున్నట్టుంది, ఈయన చూస్తున్నట్టు లేడు వీడియోలు. Doctor Y S Babu magic formula English మందులు మిరకిల్స్ చేస్తాయి.
Yes.
వచ్చిన వాళ్ళకు కూడా ఇంకా నీకు డైజెస్ట్ అవ్వాల. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇంకా నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది అనే ధ్యాసలోనే ఉన్నాడు. మాకు ఇంకా అప్పుడే వచ్చేసిందా? అప్పుడేనా? ఈయన నాలుగైదు నెలలు అన్నాడు, ఇంకా ఆరు వచ్చేసిందా?
అంటే ఇంతకుముందు ఒకరు కలిసారు, వాళ్ళది కూడా సేమ్ ప్రాబ్లం ఉండే, ఇయర్స్ బాగా అయినాయి, ఫోర్ మంత్స్ అని చెప్పారు, ఇప్పుడు కంటిన్యూ ఉంది అని చెప్పారు. మాది అయిపోయిందని అదే ఆలోచన ఉంది సార్.
అది సో మిగతా వాళ్ళకు కూడా వస్తూ ఉంటాయి ప్రెగ్నెన్సీలు. ఇలాగే మాకు వచ్చింది, అలాగా ఇంతమంది ఇంకా కొంతమంది కూడా ఇట్లాగే ప్రెగ్నెన్సీలు తెచ్చుకోవచ్చు. బయట పీసీఓడీలు ఉంటే లాప్రోస్కోపీలు, హిస్ట్రోస్కోపీలు అంటున్నారు. కౌంట్ కానీ కాస్త తక్కువ ఉందంటే ఇక ఐవీఎఫ్ డోనారు అంటున్నారు. ఈ గోల వద్దురా నాయన, గొడవద్దురా బాబు, చక్కగా క్రిములను తొలగించుకుని హార్మోన్లు సరి చేసుకుంటే మనం ప్రెగ్నెన్సీ న్యాచురల్గా తెచ్చుకోవచ్చు. ఇక్కడ ఒక అవకాశం ఉంది. ఇంగ్లీష్ డాక్టరు ఐవీఎఫ్ లేవు, ఆపరేషన్ థియేటర్ కట్టలేదు. ఇక్కడ ఐవీఎఫ్ ల్యాబ్ లేదు, ఆపరేషన్ థియేటర్ ల్యాబ్ లేవు. అది డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాలో ఉన్న మ్యాజిక్. మంచి ఆహారము వాడిస్తున్నాం, ఆహారాన్ని తినేటట్టు చేస్తున్నాం. YAKKATIHUB ఛానల్లో మనకి నాలుగు వందల వీడియోలు ఉన్నాయి. ఎఫ్ ఫోర్ హబ్లో కూడా వీడియోలు ఉన్నాయి, మీకు వంటల వీడియోలు. అవి చక్కగా వండుకోండి, తినండి అన్నాం. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండండి అన్నాం. ఆటోమేటిక్గా స్టార్టింగ్ ట్రబుల్ ఏమైనా ఉంటే తొయ్యడానికి కాసిన మందులు పెట్టాం, పని అయిపోయింది, బండి స్టార్ట్ అయిపోయింది. ఇదే మనం చేస్తున్నది. Okay, right, all the best.
Okay sir, thank you.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.